అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్వీఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్మ పురాణ కథల్లో హరిదీక్షుని కథ నుండి విందాం. భగవద్గీత పదమూడో అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. తుంగభద్రా నదీ తీరంలో హరిదీక్షితుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని భార్యను అందరూ దురాచార అని పిలుస్తూ ఉంటారు. ఆమె ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ఆ దురాచార ఒక రోజున ప్రియుణ్ణి కలుసుకోవడానికని ఊరు చివర ఉన్న అరణ్యంలోని ఒక సంకేత స్థలానికి వెళ్ళింది. ఎంతసేపటికి అతడు రాకపోవడంతో అక్కడక్కడే తిరుగుతుంది. తన యొక్క ప్రియుణ్ణి గట్టిగా పిలవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి అక్కడ దగ్గరలో నిద్రపోతున్న సింహం లేచి వచ్చి ఆమెను చంపి తినేసింది. దురాచార నరక్యాతనలన్నీ అనుభవించి మరుసటి జన్మలో ఒక చండాల కన్యగా జన్మించింది. ఆ జన్మలో కూడా ఆమె పాపకార్యాలు చేస్తూనే ఉంది. కొంతకాలానికి అనారోగ్యంతో బాధపడుతూ జంబకాదేవి ఆలయానికి చేరుకుంది. ఆ ఆలయం దగ్గర ప్రతిరోజు ఒక బ్రాహ్మణుడు గీతలోని పదమూడో అధ్యాయాన్ని చదువుతూ ఉండేవాడు. దురాచార ఆ పదమూడో అధ్యాయం వినడం వల్ల తాను చేసిన పాపాలన్నీ నశించి మోక్షాన్ని పొందింది. ఇప్పుడు విక్రమబేతాళుని యొక్క కథను విందాం. భగవద్గీత పద్నాలుగో అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. సింహళ దేశంలో విక్రమ బేతాళుడు అనే రాజు ఉండేవాడు. అతడు ఒక రోజున అరణ్యానికి వేటకు బయలుదేరాడు. అయితే వేట కుక్కల్ని, వలలను, వేటగాళ్లను కూడా తీసుకుని బయలుదేరాడు. అరణ్యంలోని ప్రవేశించగానే ఒక చెవుల పిల్లి పరిగెత్తుకుంటూ కనపడింది. రాజు ఒక వేట కుక్కని విడిచిపెట్టాడు. చెవుల పిల్లి పరిగెడుతూ పరిగెడుతూ ఒక కందకంలో పడిపోయింది. కుక్క ఆ చెవుల పిల్లి కోసం ఎదురుచూసి ఎప్పటికీ బయటికి రాకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడికి దగ్గరలోనే వత్స అనే పేరుగల ముని ఉన్నాడు. అతడు ప్రతిరోజు గీతలోని పద్నాలుగో అధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉంటాడు. అతని శిష్యులు ఆశ్రమానికి దగ్గరగా ఉన్న నదిలో స్నానం చేస్తున్నారు. చెవుల పిల్లి కందకము నుండి తప్పించుకుని ఆ నది దగ్గరికి నీళ్లు త్రాగడానికి వచ్చింది. నీళ్లు త్రాగుతూ నదిలో పడి మరణించింది. వెంటనే చెవుల పిల్లికి మోక్షం వచ్చి దివ్య విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. ఇంతలో ఆ కుక్క కూడా చాలా దాహంతో అక్కడికి వచ్చి నీళ్లు తాగుతూ నీటిలో పడి మరణించింది. ఆ కుక్క కూడా మోక్షాన్ని పొంది దివ్య విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. ఇదంతా అక్కడ నది ఒడ్డున ఉండి స్కందధరుడు చూసి నవ్వాడు.
రాజు వేటాడుతూ అక్కడికి వచ్చి ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి స్కందధరుణ్ణి సమీపించి, మహర్షి, ఈ రెండు జంతువులు జాతి వైరం కలవి, ఇవి స్వర్గానికి ఎలా వెళ్ళగలిగాయి అని వినయంగా అడిగాడు. రాజా, ఇక్కడికి దగ్గరలో వస్తుడు అనే ముని ఉన్నాడు. నేను ఆయన యొక్క శిష్యుడను. మా గురువుగారు ప్రతిరోజు భగవద్గీతలోని పద్నాలుగో అధ్యాయం పారాయణ చేస్తూ ఉంటారు. నేను కూడా పద్నాలుగో అధ్యాయం పారాయణ చేస్తూనే ఉంటాను. ఆ భగవద్గీత పారాయణ మహత్యం వల్ల ఈ ప్రాంతమంతా పవిత్రమైనది. అందువల్ల ఈ కుక్క చెవులపల్లి మోక్షాన్ని పొందాయి అని స్కందధరుడు చెప్పాడు. మహర్షి, వాటిని చూసి మీరు ఎందుకు నవ్వారు అని రాజు అడిగాడు. మహారాష్ట్రలో పత్యుడా అనే నగరం ఉంది. ఆ నగరంలో కేశవ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు విలోభన. వీరిద్దరూ మోసాలు చేయటంలో మంచి నేర్పరులు. విలోభన స్వేచ్ఛా ప్రవృత్తి కలది. తన స్వేచ్ఛకి భర్త అడ్డుగా ఉన్నాడని విలోభన అతన్ని చంపేసింది. విలోభన మరుసటి జన్మలో చెవుల పిల్లిలాగా పుట్టింది. ఆ బ్రాహ్మణుడు వేట కుక్కగా పుట్టాడు. వారి వైరం ఈ జన్మలో సమాప్తమైనది కదా అని నవ్వాను అని స్కందధరుడు రాజుకు చెప్పాడు. స్కందధరుని దగ్గర విక్రమబేతాళుడు భగవద్గీతలోని పద్నాలుగో అధ్యాయం చదవటం నేర్చుకుని పారాయణ చేయటం ప్రారంభించాడు. ఇప్పుడు కృపాన నరసింహుని యొక్క కథను విందాం. భగవద్గీత పదిహేనవ అధ్యాయం మహత్యాన్ని విందాం. గౌడదేశంలో కృపాన నరసింహుడు అనే రాజు ఉండేవాడు. అతనికి శరభమేరుండు అనే సేనాపతి ఉన్నాడు. ఒక రోజున శరభమేరుండు రాజుని అతని యొక్క సంతానాన్ని సంహరించి తానే రాజ్యం చెయ్యాలని అనుకున్నాడు. ఈ విధంగా భావించిన కొద్ది రోజులకే అతను అరణ్యానికి వేటకు వెళ్ళి సింహం వలన చనిపోయాడు. శరభమేరుండు మరణించిన తరువాత మరుసటి జన్మలో సింధు దేశంలో మంచి జాతి గుర్రంగా జన్మించాడు. గుర్రాల లక్షణాలు బాగా తెలుసున్న ఒక వైశ్యుడు ఆ గుర్రాన్ని కొన్నాడు. ఆ గుర్రాన్ని తీసుకుని రాజుగారికి చూపించాలని తీసుకువచ్చాడు. ఈ గుర్రాన్ని ఎవరి కోసం తీసుకొచ్చావు అని రాజు అడిగాడు. రాజా, సింధు దేశంలో ఒక ఉత్తమ అశ్వం కనబడితే దాన్ని మీకోసం ఎక్కువ ఖరీదు ఇచ్చి కొని తీసుకొచ్చాను అని వైశ్యుడు చెప్పాడు.
ఆ గుర్రాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. రాజు చాలా ఆనందపడ్డాడు. రాజు ఆ గుర్రాన్ని వైశ్యుని దగ్గర కొనుక్కున్నాడు. కొద్ది రోజుల తర్వాత రాజు వేటకు వెళుతూ ఆ గుర్రాన్ని తీసుకుని బయలుదేరాడు. అరణ్యం అరణ్యంలోనికి చేరగానే ఆ గుర్రం మహావేగంగా సైనికులందరినీ తప్పించుకుని రాజును చాలా దూరం తీసుకుపోయింది. ఆ గుర్రం అలా వెళ్తూ ఉండగా కొండ మీద నుంచి పెద్ద రాయి వచ్చి దానికి అడ్డంగా పడింది. ఆ గుర్రం ఎటూ వెళ్ళలేక ఆగిపోయింది. రాజు గుర్రం మీద నుంచి క్రిందకు దిగి ఆ బండరాయిని చూశాడు. ఆ రాతి మీద భగవద్గీతలోని పదిహేనో అధ్యాయంలోని ఒక శ్లోకం రాయబడి ఉంది. రాజు ఆ శ్లోకాన్ని బయటకు చదివాడు. ఆ శ్లోకాన్ని వినగానే ఆ గుర్రం స్వర్గానికి వెళ్ళిపోయింది. రాజుకు ఎటు వెళ్ళడానికి దారి తెలియక అక్కడికి దగ్గరలో ఉన్న ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలో విష్ణువర్మ అనే బ్రాహ్మణుడున్నాడు. అతడు త్రికాలవేత్త, మంత్రవేత్త. రాజు విష్ణు శర్మను దర్శించుకుని, బ్రాహ్మణోత్తమ, నా గుర్రం ఇప్పుడే స్వర్గానికి ఎగిరిపోయింది. అలా ఎందుకు జరిగిందో నాకు కారణమైతే తెలియటం లేదు అని అడిగాడు. రాజా, ఈ గుర్రం గత జన్మలో నీ దగ్గర సేనాపతిగా పనిచేసిన శరభమేరుండు నిన్ను సంహరించి తాను రాజు అవ్వాలని భావించి అకాల మరణాన్ని పొంది ఇలా గుర్రంగా జన్మించాడు. ఇందాక నీవు రాతి మీద రాయబడి ఉన్న శ్లోకాన్ని చదివావు. అది భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయంలోని శ్లోకం. ఆ శ్లోకం యొక్క మహత్యం వల్ల మోక్షాన్ని పొంది గుర్రం రూపంలో ఉన్న శర్భమేరును స్వర్గానికి చేరాడు అని త్రికాలవేత్త అయిన విష్ణు శర్మ చెప్పాడు. ఇంతలో సైన్యం రాజును వెతుకుతూ అక్కడికి వచ్చారు. రాజు విష్ణు శర్మ దగ్గర భగవద్గీత పదిహేనవ అధ్యాయాన్ని ప్రచారం చేస్తానని, నిత్యం పారాయణ చేస్తానని ప్రమాణం చేసి తిరిగి రాజ్యానికి ప్రయాణమయ్యాడు. ఇప్పుడు కంగబాహుని యొక్క కథను విందాం. భగవద్గీతలోని పదహారో అధ్యాయం యొక్క మహత్యాన్ని విందాం. గుజరాత్ దేశంలో సౌరాష్ట్రం అనే నగరంలో కంగబాహుడు అనే రాజు రాజ్యపాలన చేస్తున్నాడు. అతడు ఇంద్ర సమానమైన తేజస్సు కలవాడు. ఆ రాజు దగ్గర అరిమర్దనం అనే ఏనుగు ఒకటి ఉంది. ఒక రోజున ఆ ఏనుగు బాగా మదించి ఏనుగుశాల నుంచి తప్పించుకుని నగరంలోనికి వచ్చింది. ఎదురు వచ్చిన వారిని చంపేస్తుంది. ఆ ఏనుగుని మావటి వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. అది వీరంగం సృష్టిస్తూనే ఉంది.
ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు గీతను చదువుకుంటూ అదే మార్గంలో వస్తున్నాడు. చుట్టూ ఉన్నవారు దూరంగా వెళ్ళమని అరుస్తూనే ఉన్నారు. అయినా ఆ బ్రాహ్మణుడు ఈ లోకంలో లేడు. తన ధ్యాసలో తాను గీతాపారాయణ చేసుకుంటూ వెళుతూనే ఉన్నాడు. ఆ ఏనుగు బ్రాహ్మణుని ఏమీ చేయలేదు. పక్క నుంచి తప్పించుకుని ఏనుగు వెళ్ళిపోయింది. రాజు ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణోత్తమ, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ ఏనుగు ఇప్పటికి చాలామందిని చంపింది, మిమ్మల్ని ఏమీ చేయలేదు. కారణం తెలుసుకోవచ్చా అని రాజు అడిగాడు. రాజా, నేను ప్రతిరోజు భగవద్గీతలోని పదహారవ అధ్యాయాన్ని పారాయణ చేస్తాను. అందువల్ల నాకు భయం అనేది లేదు అని చెప్పాడు. బ్రాహ్మణుని మాటలను విని రాజు ఆశ్చర్యపోయి తాను భగవద్గీతలోని పదహారవ అధ్యాయాన్ని పారాయణ చేయటం ప్రారంభించాడు. కొద్ది రోజుల తర్వాత ఆ మదగజం బంధాలు విడిచి వేయమని మాటి మాటికి అన్ అంటూనే ఉండేది. అంటే తన యొక్క సైగల ద్వారా చెబుతూ ఉండేది. అప్పుడు మావటి వాళ్ళను ఆజ్ఞాపించి తాను ఎదురుగా నిలబడి గీతాపారాయణ చేయటం ప్రారంభించాడు. ఆ మదగజం సాధువుగా మారిపోయి ఎవరిని ఏమి చేయకుండా ఉంది. రాజు తన రాజ్యాన్ని యువరాజుకు అప్పగించి భగవద్గీతలోని పదహారవ అధ్యాయాన్ని పారాయణ చేస్తూ మోక్షాన్ని పొందాడు. ఇప్పుడు కంగబాహుని యొక్క కుమారుని కథను విందాం. భగవద్గీతలోని పదిహేడవ అధ్యాయం యొక్క మహత్యాన్ని తెలుసుకుందాం. కంగబాహువు కుమారుడు రాజ్యాధికారంలోనికి వచ్చాక అతని దగ్గర దుశ్శాసనుడు అనే సేవకుడు ఉండేవాడు. అతడు కొంత ధనాన్ని తీసుకుని ఏనుగు మీద వెళ్ళిపోతున్నాడు. ఆ ఏనుగు భయంకరమైన శబ్దాలు విని భయపడి పరిగెట్టడం ప్రారంభించింది. దుశ్శాసనుడు పట్టుతప్పి క్రిందపడి మరణించాడు. అతడు పునర్జన్మలో తిరిగి ఏనుగుగానే పుట్టాడు. ఆ ఏనుగు సింహళ ద్వీపంలోని మహారాజు ఏనుగుశాలలో పుట్టింది. సింహళద్వీప మహారాజుకి కంగబాహునితో మంచి స్నేహం ఉంది. అందువల్ల ఆ ఏనుగుని కంగబాహువు కుమారుడికి బహుమతిగా పంపించాడు. యువరాజు ఆ బహుమతిని స్వీకరించి తన గజశాలలో కట్టేశాడు. ఒక రోజున ఏనుగులను రక్షించే పరిచారకుడు యువరాజు దగ్గరకు వచ్చి, రాజా, సింహళ ద్వీపం దగ్గర నుంచి వచ్చిన ఏనుగు ఆహారం తీసుకోవడం లేదు అని విన్నవించుకున్నాడు. రాజు వైద్యుని తీసుకురమ్మని కబురు పంపించాడు. వైద్యుని తీసుకుని యువరాజు గజశాలకు వెళ్ళి ఆ ఏనుగును పరీక్షిస్తున్నాడు. యువరాజా, నాకు వైద్యం చేయిస్తే ఈ రోగం పోదు.
భగవద్గీతలోని పదిహేడో అధ్యాయం పారాయణ చేయటం అని చేయగల పండితుని తీసుకురండి అని ఏనుగు చెప్పింది. యువరాజు బ్రాహ్మణుని పిలిపించి భగవద్గీతలోని పదిహేడో అధ్యాయాన్ని పారాయణం చేయించి ఆ మంత్రజలాన్ని ఏనుగు మీద చల్లించాడు. ఏనుగు శరీరంలో నుంచి దుశ్శాసనుడు మోక్షాన్ని పొంది స్వర్గానికి చేరుకున్నాడు. ఇప్పుడు ఇంద్రుని యొక్క కథను విందాం. భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయం మహత్యాన్ని విందాం. మేరుగిరి పర్వతం మీద అమరావతి అనే నగరం ఉంది. ఆ నగరంలో ఇంద్రుడు శచీదేవి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఒక రోజున ఆ నగరానికి ఒక యువకుడు వచ్చాడు. అతడు ఇంద్రుణ్ణి మించిన తేజస్సు కలవాడై ఉన్నాడు. అతన్ని చూడగానే దేవలోకంలోని వారందరూ గౌరవించడం ప్రారంభించారు. క్రమంగా ఆ యువకుని సింహాసనంపై కూర్చోబెట్టి రాజ్యాధికారం కూడా అతనికి ఇచ్చేశారు. దేవతలెవరూ ఇంద్రుణ్ణి గౌరవించడం మానేశారు. ఇంద్రుడు ఈ అవమానాన్ని భరించలేక తిన్నగా పాలసముద్రంలో ఉన్న శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాడు. నారాయణ, నేను నీ అనుగ్రహం వల్ల యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందాను. కానీ ఇప్పుడేమో దేవతలందరూ వేరొకరిని ఇంద్రునిగా చేసి ఆరాధిస్తున్నారు. నా ఇంద్ర పదవి తిరిగి నాకు ఎలా లభిస్తుందో తెలియచేయండి అని ఇంద్రుడు ప్రార్థించాడు. ఇంద్ర, ఆ యువకుడు భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయాన్ని పారాయణం చేసి పుణ్యం వల్ల అతనికి ఈ యొక్క ఇంద్ర పదవి లభించింది. నీవు కూడా భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయాన్ని పారాయణ చేసినట్లయినా నీ ఇంద్ర పదవి తిరిగి నీకు లభిస్తుందని శ్రీమన్నారాయణుడు ఆదేశించాడు. శ్రీ మహావిష్ణువు ఆ మాటలు విని ఇంద్రుడు బ్రాహ్మణ వేషాన్ని ధరించి గోదావరి నదీ తీరానికి చేరుకున్నాడు. అక్కడ కాళికాగ్రామం అనే నగరానికి చేరుకున్నాడు. ఆ నగరంలో కాళేశ్వరుడు అనే దేవుడున్నాడు. ఆ దేవాలయం దగ్గర ఒక బ్రాహ్మణుడు ప్రతినిత్యం భగవద్గీతలోని పద్దెనిమిదో అధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉంటాడు. ఇంద్రుడు ఆ బ్రాహ్మణునికి నమస్కరించి పద్దెనిమిదవ అధ్యాయం పారాయణ చేయటం నేర్చుకున్నాడు. ఇంద్రుడు తిరిగి ఇంద్ర పదవిని పొందాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతికి భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాల మహత్యాన్ని వివరించి చెప్పాడు. పార్వతి ఆనందంతో, నాథ, ఈ పద్మపురాణం ప్రాశస్త్యాన్ని వివరించి చెప్పండి అని అడిగింది. మహేశ్వరుడు పద్మపురాణం యొక్క ఫలాన్ని విధంగా వివరించాడు.
సమస్త పురాణాలు వేదాలతో సమానమైనవి. స్వయంభువ మన్వంతరంలో బ్రహ్మ ఈ పద్మ పురాణాన్ని చెప్పాడు. ప్రతిరోజు ఈ పురాణాన్ని శ్రద్ధగా విన్నట్లయినా అలాగే చదివినట్లయినా లక్ష్మీపతి యందు భక్తిభావం కలుగుతుంది. విద్యార్థులకు విద్య, ధర్మం కోరిన వారికి ధర్మం, మోక్షం కోరిన వారికి మోక్షం, కర్మను కోరిన వారికి సుఖం కలుగుతాయి. సూర్యచంద్ర గ్రహణ సమయంలో ఈ పురాణం తప్పకుండా చదవాలి. ప్రతిరోజు ఈ పురాణాన్ని పారాయణ చేయటం వల్ల అశ్వమేధయాగం ఫలం కలుగుతుందని స్వయంగా మహేశ్వరుడు చెప్పాడు. ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ తథా సంకర్షణాయ చ నమో బ్రహ్మణ్య దేవాయ సర్వదేవ స్వరూపిణే. పద్మపురాణ సమాప్తం. ఇక్కడితో పద్మపురాణం సమాప్తమైందండి. పద్మపురాణంలోని కథలన్నీ చెప్పడం అయితే జరిగిందండి. రేపటి భాగంలో మరొక పురాణం యొక్క కథలతో తిరిగి కలుద్దాం. అష్టాదశ పురాణాల యొక్క కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శివపురాణము, లింగ పురాణం, పద్మపురాణంలోని కథలను ఇప్పటి వరకు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇవి ఏవైతే వినాలనుకుంటున్నారో వారందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.